నమస్తే, welcome to Nigha news. కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలో గోతులతో కూడిన ఓ ఎన్ జి సి రహదారిని అభివృద్ధి పరచాలని డిమాండ్ చేస్తూ ఓ ఎన్ జి సి వాహనాన్ని కొద్ది గంటల పాటు స్థానిక యువకులు నిలిపివేశారు. ఓ ఎన్ జి సి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అంగర గ్రామంలో కార్యకలాపాలు నిర్వహిస్తూ చమురు, గ్యాస్ బావిల నుండి నిక్షేపాలు తోడుకొని కోట్ల రూపాయలు ఆర్జిస్తుందని స్థానిక యువకులు షేక్ కరీం, కందుకూరి సత్యం తదితరులు మీడియాకు వివరించారు. అంగర are and B రహదారి నుండి మూడు కిలోమీటర్లు ఓ ఎన్ జి సి సైట్ కు వెళ్లే రహదారి నిత్యం భారీ వాహనాలు తిరుగుతుంటాయని వారు తెలిపారు. కానీ గోతులతో కూడిన రహదారి అభివృద్ధికి నోచుకోలేదని ఆయన ఆరోపించారు. రహదారి అభివృద్ధిపై ఎన్నోసార్లు ఓ ఎన్ జి సి అధికారులు దృష్టికి తీసుకెళ్లామని, ఆయనను హామీలు ఇవ్వడమే కానీ ఫలితం లేదని విమర్శించారు.
చేస్తానని కమిట్మెంట్ మాకు సంవత్సరం అవుతుంది స్వామి. సంవత్సరం నుంచి ఇప్పుడు వరకు మాకు ఎటువంటి గేవాలు కానీ ఏమీ వేయకుండా మళ్ళీ రిగ్గు వేసుకోవడానికి వీళ్ళు మళ్ళీ ప- పనులు మొదలు పెట్టేశారు స్వామి. దానికోసం మేము ఈ రోజు బండి ఆపడం జరిగింది స్వామి. సీసీ రోడ్డు వేస్తానని చెప్పి తర్వాత మళ్ళీ ఆ గ్యా- తార్ రోడ్డు వేస్తానని చెప్తారు స్వామి. దానికని మేము అగ్రిమెంట్ అగ్రిమెంట్ ఇచ్చాం స్వామి వీళ్ళకి. మాట్లాడు మాట్లాడు.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓఎన్జీసీ వారు ఈ రోడ్డుని యూజ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ కొంత బూడిద కూడా వేసిన పాపం లేదు ఇక్కడ. కానీ ఇక్కడ రెండు రిగ్గులు ఉన్నాయి. నా ఒక్కొక్క రిగ్గులో నాలుగైదు వేల్స్లో కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఈ రోడ్డు విషయం గత సంవత్సరం మాకేమో ఈ గత సంవత్సరం మాకు అగ్రిమెంట్ ఇచ్చారు. ఆగండి ఒకసారి, అది ఏంటంటారు, గ్యాస్ ఇక్కడ ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్యాస్ లీకేజ్ కూడా అవడం జరిగినది. కా దాని పెద్ద ప్రమాదం కూడా నుంచి కూడా మేము తప్పించుకున్నాం. కానీ ఇక్కడ ఓఎన్జీసీ వారు మాత్రం ఇక్కడ నుంచే ఆదాయాన్ని దోచుకుపోతున్నారు తప్ప ఇక్కడికి వచ్చి చిన్న వర్క్ కూడా లేదు. ఇక్కడ జనాలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. దాన్ని తక్షణమే పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కానీ వీళ్ళు ఏదో చెప్తున్నారు, చేస్తున్నారు. ఓఎన్జీసీ ముందే వేస్తామని కమిట్మెంట్ లెటర్ ఇచ్చారు. అది సంవత్సరం అవుతుంది. అయినా కానీ ఇప్పుడు మొన్న ఏమో సీసీ రోడ్డు అడిగితే కాదండి, తార్ రోడ్డు వేస్తాం, బీటీ రోడ్డు వేస్తాం అనేసి అన్నారు. ఆ బీటీ రోడ్డు కూడా ఒక వారం రోజుల్లో పనులు మొదలెడతా అన్నారు. కానీ వారం అన్నది ఇరవై రోజులు పైన అవుతుంది మాకు చెప్పి, కానీ వాళ్ళు స్పందించలేదు. కనుక మేమేమో ఇప్పుడు వెళ్తున్న వెహికల్ని ఆపడం జరిగింది. దీన్ని తక్షణమే ఓఎన్జీసీ వారు దీన్ని ఎమ్మటనే దీన్ని క్లియర్ చేస్తారని మేము కోరుకుంటున్నాం.